నమస్తే, నేను మీ సతీష్. పులివెందుల ఎమ్మెల్యే వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి నెల్లూరు పర్యటన అత్యంత వివాదాస్పదంగా మారినటువంటి పరిస్థితి. మరి ఈ క్రమంలోనే పోలీసులు ఆంక్షల్ని సైతం లెక్క చేయకుండా వైసీపీ శ్రేణులు చేసినటువంటి దారుణాలు మాత్రం పెద్ద ఎత్తున విమర్శలు ఎదుర్కొంటున్నటువంటి నేపథ్యంలో అసలు ప్రభుత్వం కానీ పోలీసులు కానీ పెడుతున్నటువంటి ఆంక్షల పైన వైసీపీ నేతలు చేస్తున్నటువంటి వ్యాఖ్యలు కావచ్చు, లేదంటే వాళ్ళు వ్యవహరిస్తున్నటువంటి శైలిని ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత మాజీ ఎమ్మెల్సీ బుద్ధా వెంకన్న గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే అండి.
సార్, జగన్మోహన్ రెడ్డి పర్యటనలు అంటే ఈ రోజున ప్రజలు కూడా భయపడే పరిస్థితులు మనం చూస్తున్నాం. అయితే ఆయనకి భద్రత లేదు, భద్రత మీద కూటమి ప్రభుత్వం కుట్ర పన్నుతోంది అంటున్న వైసీపీ నేతలు మరి పోలీసులు విధిస్తున్నటువంటి ఆంక్షలు కానీ వాళ్ళ సూచనలు కానీ పట్టించుకోకుండా వ్యవహరిస్తున్న తీరుని ఎలా చూస్తారు?
మీరు ఒక తప్పు మాట మాట్లాడారు. ఏమంటే జగన్మోహన్ రెడ్డి పర్యటన వివాదాస్పదం అవుతుంది. అసలు వివాదాస్పదం చేయడానికే జగన్మోహన్ రెడ్డి పర్యటన చేస్తున్నాడు. మీకు అతను ఇదంతా ప్లాన్డ్గా మాట్లాడి వీళ్ళ దగ్గర గంజాయి అమ్మేవాళ్ళు వీళ్ళ దగ్గరే ఉంటారు, గంజాయి కొనుక్కునేవాళ్ళు వీళ్ళ దగ్గరే ఉంటారు. జగన్మోహన్ రెడ్డి దిగే ముందు అక్కడ గంజాయి ఫుల్గా డంప్ చేసుకొని గంజాయి అమ్మకాలు ఒక పక్క అమ్మకాలు, ఒక పక్క తాగడాలు, ఈ బ్యాచ్ని అందరిని తయారు చేసి లా అండ్ ఆర్డర్ లేకుండా జగన్ అక్కడ ఎంతమంది ఉంటారండి? మీరు ఇప్పుడు టీవీ విజువల్స్ చూడండి, క్లోజప్లో కాకుండా లాంగ్ షాట్లో తీస్తే ఒక 1000 2000 మంది ఉంటారండి. దాన్ని పెద్ద జనాలు వస్తున్నారు. ఏంటి జనం వచ్చేది? జనం వచ్చేది ఏంటి? చేసేది ఏంటి? వచ్చినోడు పోరు ఒకడని సరైనాడా? అంతా గంజాయి బ్యాచ్. గంజాయి బ్యాచ్ వస్తే ఆ పోలీసులు వాళ్ళని కంట్రోల్ చేయరా? కంట్రోల్ చేస్తేనేమో లాఠీ చార్జ్ చేస్తున్నారు అంటారు, కంట్రోల్ చేయకపోతేనేమో మా నాయకుడికి భద్రత లేదు, మా నాయకుడి మీదకి వచ్చేస్తున్నారు అంటారు. పరుచూరి గోపాలకృష్ణ గారితో ఒక సినిమాలో డైలాగ్ ఉంటుంది, అలాగైతే ఎలా మాట్లాడాలి, ఎలాగైతే అలా మాట్లాడాలని. వీళ్ళది అది ప్రతిదానికి రెండు కోణాలు ఉంటాయి. ఈ మంచి చేసినా ఒకలాగా మాట్లాడతారు, ఇది చేసినా ఇంకొకలాగా మాట్లాడతారు. కాబట్టి అసలు వాళ్ళ మాటలు పట్టించుకోవడానికి ప్రజలు రెడీగా లేరు.
అంటే పెద్ద ఎత్తున ప్రజాదరణ ఉన్నటువంటి నాయకుడు, ప్రజాదరణ ఉన్నటువంటి పార్టీ మాది, మా పార్టీని ఎలాగైనా కూడా రాజకీయంగా దెబ్బ కొట్టాలి జగన్మోహన్ రెడ్డి గారిని అనే కుట్రలే తప్పితే ఎక్కడా ప్రజల పాలన మీద దృష్టి సారించట్లేదు ఈ ప్రభుత్వం అనేది విమర్శ.
అసలు మీకు ప్రజాదరణ లేదని 151 సీట్లు ఇస్తే 11 సీట్లకి మీకు దించేసినప్పుడే మీకు ప్రజాదరణ లేదు. మీకు సంవత్సరంలో ప్రజాదరణ ఎక్కడ వస్తుంది? chandrababu naidu గారు మీరు ఒక్కరికే అమ్మఒడి వేస్తే మేము తల్లికి వందనం అని ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ వేసినందుకు నీ క్రేజ్ వస్తుందా? నువ్వు ఒక్కడికి వేస్తే మేము 11 మంది ఉంటే 11 మందికి వేయడం వల్ల లేదు. నువ్వు 2000ని 3000 చేయడానికి 4 దఫాలుగా పెంచితే chandrababu naidu గారు 3000 ఒక్క దఫాకి 4000 చేయడమే కాకుండా ఎలక్షన్ జరిగిన 2 నెలలు కూడా 6000 ఇవ్వడం వల్ల మా మీద వ్యతిరేకత ఉండి నీ మీద సానుభూతి ఉంటుందా? అయ్యో జగన్మోహన్ రెడ్డి 3000 ఇచ్చేవాడు, chandrababu naidu గారు 4000 తక్కువ ఇస్తున్నాడని నీ మీద సానుభూతి ఉంటుందా? లేకపోతే నువ్వు ఒక్క పిల్లలకే డబ్బులు వేసి మిగతా పిల్లలు అందరినీ నువ్వు పనికి పంపమనేవాడివి, chandrababu naidu గారు అందరినీ స్కూల్లో చక్కగా చదివిస్తున్నాడు, అందరికీ డబ్బులు వేస్తున్నాడు అని chandrababu naidu గారి వ్యతిరేకత. మాట్లాడడానికి అర్థం పర్థం ఉండాలి, మాట్లాడడానికి అర్థం పర్థం ఉండాలి. ఏంటి వ్యతిరేకత? chandrababu naidu గారి మీద వ్యతిరేకత ఏంటి? రేపు ఉచిత ఫ్రీ బస్ ఇస్తున్నాడు, మీకు ఇవన్నీ చేత కాదన్నాక నువ్వు మేనిఫెస్టోలో ఏం పెట్టకుండా నేను ఇచ్చే వరకే ఇస్తానన్నావు, మరి మేము ఎలాగ ఇస్తున్నాం? ఇక్కడ ఒక పాయింట్ ఉంది, నువ్వు ప్రజల సొమ్ముని దోచుకునేవాడు. ఇక్కడ ప్రజల సొమ్ము దోచుకోకుండా ప్రజల సొమ్ము ప్రజలకు పెడుతున్నాడు చంద్రబాబు గారు. కాబట్టి మేము ఇవ్వగలుగుతున్నాం, నువ్వు ఇవ్వలేకపోయావు.
ఈ రోజున రప్ప రప్ప అంటూ ఒక యాప్ని తీసుకురావటం, మరి రేపు 2029 నేను ముఖ్యమంత్రి అయ్యాక మనం అధికారంలోకి వచ్చాక తెలుగుదేశం పార్టీ నాయకులందరినీ కూడా జైళ్ళకి పంపే కార్యక్రమం ఈ యాప్లో ఉన్నటువంటి డేటా ప్రకారం కేసులు పెడదాం, అలాగే తెలుగుదేశం పార్టీకి వంతబాడినటువంటి నాయకులందరినీ కూడా జైళ్ళకి పంపించేటువంటి కార్యక్రమానికి ఆ రోజున శ్రీకారం చుడదామంటూ జగన్మోహన్ రెడ్డి పిలుపునిచ్చారు. దాని మీద ఏం చెప్తారు
నేను ముఖ్యమంత్రి అవడం ఎంత నిజమో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవడం కూడా అంతే నిజం. అర్థమైందండి? నేను ముఖ్యమంత్రి అవడం ఎంత నిజమో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవడం కూడా అంతే నిజం. పగటి కళ్ళు ఎందుకండి కండం? పగటి కళ్ళు కనకూడదు. జగన్మోహన్ రెడ్డి పగటి కళ్ళు. ఆ వెనకాతలు ఉన్న నలుగురిని నిలబెట్టుకోవడానికి నేను ముఖ్యమంత్రి అవుతున్నా, రేపు ముఖ్యమంత్రి అవుతున్నా, రప్ప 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 రా. నిజంగా ముఖ్యమంత్రి అవుతామంటే రప్ప రప్ప ఆడిస్తానంటే ఎవడన్నా ఓటు వేస్తాడా? ఆహా చెప్పండి. నేను రాష్ట్రాన్ని బాగు చేస్తాను, లేకపోతే రాష్ట్రానికి మేలు చేస్తాను, చేసిన తప్పులన్నీ సరిదిద్దుకుంటాను అని క్షమాభిక్ష పెట్టమని చెప్పాలి తప్ప, నేను వస్తే రప్ప రప్ప ఆడిస్తాను, రాష్ట్రాన్ని నాశనం చేస్తాను, రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ లేకుండా చేస్తాను, రాష్ట్రంలో ఎవడు తిరగకుండా చేస్తారంటే ఎవడైనా ఓటేస్తారా?
సార్? ఒక్క మాట, నిన్న పేర్ని నాని మాట్లాడుతూ ఏదైతే మాచర్లలో మీ పైన బోండా ఉమా గారి పైన జరిగినటువంటి దాడి, తురకా కిషోర్ అనేటువంటి వ్యక్తి, ఆయనకి నిన్న అన్ని కేసుల్లో బెయిల్ వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకేదో పీటీ వారెంట్ వేశారు, న్యాయస్థానం కూడా రిమాండ్ విధించింది.
కాగా వేరే వాళ్ళ మీద హత్యా ప్రయత్నం కేసు 307 ఉంటే దాని మీద వేశారు. చేస్తే ఇతను ఆకురౌడీలు విజయవాడ ఈ పోసుకోళ్ళు నాని ఒక్కటి నిజం ఉండదు, అన్ని పోసుకోలు మాటలు చెప్తాడు. ఇప్పుడు వీళ్ళు ఉన్నారు కాగితపూల్లో, ఎవరో పేరు నాని, కొడాలి నాని, దేవినేని అవినాష్, వల్లభనేని వంశీ, జోగి రమేష్, కేశినేని నాని, వీళ్ళందరికీ ఒత్తాసుగా ఇప్పుడు వాళ్ళ దగ్గర చిల్లర కొట్టుకొని ఇప్పుడు ఇతను ఎక్కుతున్నాడు. ఇలాంటి పిచ్చి పిచ్చి పోసుకోలు మాటలు మాట్లాడుతున్నాడు. చెప్తున్నాము. ఇక రేపు నుంచి చెప్పా ఇందాక ప్రెస్ మీట్లో కూడా, రేపటి నుంచి పేరు నాని ఎప్పుడు మాట్లాడితే అప్పుడు దానికి నేను మాట్లాడి ఇక అతను సినిమా క్లోజ్ చేస్తాం. పేరు నాని కూడా మాట్లాడేవాడండి. స్కామ్ చేస్తే ఎవడన్నా అతని పేరు మీద పెట్టుకుంటారు. ఒకవేళ ఇప్పుడు రేపు ఏదైనా అయితే నేను జైలుకి వెళ్తానని ముందు చూపుతో ఏం చేశాడు, వాళ్ళ భార్య పేరు మీద పెట్టాడు. అంటే ఇతను హ్యాపీగా ఉండాలి, పాప ఆ అమ్మాయి ఏమో బలి అయిపోవాలి. అర్థమైందా మీకు? ఎవరన్నా ఏం చేస్తారండి? ఎవరన్నా రేపు ఇదంతా జరిగిద్దని తెలుసు, భార్యని ఇరికించినటువంటి ఏకైక పోసుకోల్ నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే పేరు నాని.
అంటే అసలు ఆ రోజున ఆ ఘటన జరిగినప్పుడు మీరు కూడా ఒక బాధితులు, ఆ రోజు జరిగినటువంటి
మీరేంటండి నా మీద దాడి చేసింది?
కానీ దాన్ని ఈ రోజున ఎప్పుడో జరిగినటువంటి సంఘటన, ఆ చిన్న సంఘటనల్ని ఈ రోజున కక్ష సాధింపు చర్యలు పూనుకుంటున్నారు.
అదేనండి, ఆయన తురకా కిషోర్ అనేవాడు ఇంత రాడ్ పట్టుకొని నా మీద కొట్టాడు. నేనేమో లెఫ్ట్లో కూర్చున్నా, బోండమ్మ రైట్లో కూర్చున్నాడు. నా మీద దాడి చేశాడు. మా మీద దాడి చేసినందుకు అతను మున్సిపల్ చైర్మన్ ఇచ్చారు. అదే మమ్మల్ని చంపేశాడు అనుకోండి, ఎమ్మెల్సీ ఇచ్చి హోంమంత్రి ఇచ్చేవాడు, లేకపోతే హోంమంత్రి ఇచ్చి తర్వాత ఎమ్మెల్సీ చేసేవాడు. అది వాళ్ళ రాజకీయం, వాళ్ళ రాజకీయం అది. జోగి రమేష్ సార్ ఇంటి మీద దాడి చేస్తే మా సార్ ఇంటి మీద అతనికి క్యాబినెట్ మినిస్టర్. అది
సార్, ఇంకొకటి, ఈ రోజున నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి మరి జగన్మోహన్ రెడ్డి నెల్లూరు పర్యటన సందర్భంగా ఒకవైపునేమో జగన్మోహన్ రెడ్డి అధికారులందరికీ గుడ్డలోడ తీస్తా అని చెప్పేసి ఆయన మాట్లాడుతూ ఉంటే ఈయన వచ్చి ఎస్పీ నాకు క్షమాపణ చెప్పాలి అని చెప్పి డిమాండ్ చేస్తున్నారు. దానికి
ఇక మైండ్ పోతే ఏం చేస్తారు? ఎస్పీ అంటారు, ఆఖరి డీజీపీ అంటారు, లేకపోతే లాస్ట్గా అడ్డి తిరిగి ఇడి తిరిగి జగన్మోహన్ రెడ్డి అని కూడా క్షమాపణ చెప్పాలంటాడు. అసలు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డికి నీతి నిజాయితీలు ఎక్కడున్నాయి? వాళ్ళ నాన్న చనిపోతే కాంగ్రెస్ పార్టీ వాళ్ళ కుటుంబానికి టికెట్ ఇవ్వకపోతే తెలుగుదేశం పార్టీ ఇచ్చింది. అలాంటి తెలుగుదేశాన్ని వదిలేడు. సైకిల్ గుర్తు మీద గెలిచి రాజశేఖర రెడ్డి దగ్గరికి అమ్ముడిపోయి చంద్రబాబు గారి మీద నానా మాటలు మాట్లాడినటువంటి వ్యక్తి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి. నిజంగా శ్రీనివాసులు రెడ్డి వాళ్ళ నాన్నగారు చాలా పెద్ద నాయకుడు, గొప్ప నాయకుడు. అలాంటి వాడికి చెడపుట్టాడు నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి. నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి ఇక రాజకీయ జీవితం కథం. ఎందుకంటే ఆ అమ్మాయిని ఎప్పుడైతే అన్నాడో రాజకీయ జీవితం కథం.
ఫైనల్గా అసలు జగన్మోహన్ రెడ్డి మరి ఆయన అరెస్ట్ అనేటువంటి ఒక చర్చ కూడా పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. దానిపైన ఆయన మాట్లాడుతూ ఉన్నారు. రేపు 29 మళ్ళీ నేనే ముఖ్యమంత్రి అని ఆయన చెప్పుకుంటా ఉన్నారు. ఆ పార్టీ నాయకులు చేస్తున్న మాటలు. ఓవరాల్ ఈ ఎపిసోడ్ మీద మీరేం చెప్తారు?
చర్చ జరగడం ఏంటండి, గ్యారంటీగా వెళ్తాడు జైలుకి. జగన్మోహన్ రెడ్డికి 11వ నెంబరు ఆయనకి కలిసి వచ్చింది, 11 సీట్లు వచ్చినాయి. లిక్కర్ స్కామ్లో వేల కోట్లు దోచుకుంటే నిన్న దొరికిన డబ్బులు 11 కోట్లు. ప్రజలకి మంచి ఇది, వేల కోట్లు కక్కిస్తాం. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి ఈ కేసులో అరెస్ట్ అవుతాడు. అతను తెలుసు ఏమని, నేను స్కామ్ చేశా, నేను దొరికిపోయా, గూగుల్ పే ఫోన్పే ప్రతి దానికి ఉంటుంది, నాకు లేదు, దీనికి నేను పెట్టలేదు, నేను దొరికిపోయా, నన్ను అరెస్ట్ చేస్తారు, నన్ను అరెస్ట్ చేస్తారు, అరెస్ట్ చేస్తారని మీరు ముందు మాట్లాడండి, చేస్తే అని ఆపుతారేమో అనుకుంటున్నాడు. ఎక్కడ ఆగదు, ఆయన అరెస్ట్ అవుతాడు.